అది ఒక చూడడం హనుమంతుడు తీసుకువస్తున్నాడండి అది హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా మూడు గంటలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నాడు ఎంత అందం ఎంత ముచ్చట ఎంత అందం ఎంత ఆనందం హనుమాన్ హనుమంతుడు ఆ రామయ్యకి ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు ఆ అయోధ్య వాసునే ఈనాడు వాడపల్లి వాసుడిగా విజయం చేశాడు వారికి నేను సైన్య దండలు పట్టుకొచ్చిద్దామని ఇదిలో ఒక్కరికి మూడు దండలు సమర్పించాడు అందరూ కూడా గట్టిగా చెప్పండి చాలా చాలా Boa noite.